హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చిల్లీ చికెన్ని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి శుభ్రం చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక 2 ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అల్లం వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 5 వేసుకోవాలండి. ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసిన చికెన్ని తీసుకొని దానిలో కొద్దిగా పసుపు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి అనేది కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. మళ్ళీ మనం కారం అనేది విడిగా వేసుకోము, అందుకని మీ కారానికి తగ్గట్టుగా సరిపడా పచ్చిమిర్చిని మాత్రం వేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఒక పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక 3 ఇలాచి, 4 లవంగా, పలావ్ పువ్వు ఒకటి, దాల్చిన చెక్క ఒకటి వేసుకోవాలండి. వేసుకొని వాటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకును వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 బాగా మగ్గిన టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీడియం సైజు అయితే 2, పెద్ద టమాటా అయితే ఒకటైతే సరిపోతుందండి. వేసుకొని దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి టమాటాలు అనేవి పూర్తిగా మగ్గిపోవాలండి. అప్పటి వరకు టమాటాలని కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మనకి టమాటాలు మగ్గిపోతే సరిపోతాయి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలు మగ్గిపోవాలండి. ఇలా మగ్గితే మనకు సరిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలండి. వేసుకొని ఈ పొడులన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక 50 ml వాటర్ని వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 50 ml water వేసిన తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం కుక్ చేసుకోవద్దు. ఈ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కర్రీ అనేది ఈ విధంగా దగ్గరగా వస్తుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చిల్లీ చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చికెన్ అనేది చాలా బాగుంటుందండి. ఇది రైస్లోనికి అలాగే రోటీస్, చపాతీ, పుల్కాలోనికి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా కుకింగ్ చేసే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.